మళ్ళీ ఇక్కడ కూడా కవిత్వం.
కాదు, వాస్తవాలు.
ఓకే.
ఎన్నిసార్లు ఈ రోడ్డు వల్ల నలిగానో, ప్రతిరోజు ఎలాగా ఆ గుంతల్లో మెలిగానో నాకు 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 చాలా అనుభవపూర్వకంగా చెప్తున్నాను.
ఓకే.
అందుకని ఎట్టి పరిస్థితులు ఎన్నిసార్లు చెప్పి సీఎం గారు కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టమని అన్నారు. పెట్టిన ఆయనకి ఏంటంటే ఇంకా ఇది 2021 టైంలో ఆయనకి టెండర్ వచ్చింది.
రైట్.
ఆ రేట్ల మీద చేయలేను అంటాడు. ఇది ఏం చేశారు, మధ్యలో కోర్టుకు వెళ్ళి ఆయన ఏం చేశారు, రెన్యువల్ తెచ్చుకున్నాడు 18 నెలలు. ఎప్పుడు ఆల్రెడీ 1 ఇయర్ అయిపోయింది, ఇంకా 8 నెలల టైం ఉంది. 8 నెలల టైం ఉంది కదా, నేనెందుకు చేస్తాను. అలానే ఆయన క్యాన్సిల్ చేస్తే మళ్ళీ టెండర్ పిలిస్తే మరొక 1 ఇయర్ పట్టేస్తుంది. ఇంకా అది ఇప్పటికే చాలా దారుణంగా ఉంది.
ఓకే.
కేవలం నాకు రోడ్డే నా మీద బ్యాడు, నాకు శాడు
<laughs>
రోడ్డే. లేకపోతే మాత్రం నాకు ఎవరు నెగిటివ్ అనేది ఎటువంటి కామెంట్ లేదు, అంతా మూమెంటే తప్ప కామెంట్ అనేది లేదు నెగిటివ్గా.
రైట్. బుచ్చయ్యపేటలో ఆ కాంట్రవర్సీ ఏంటి అసలు? వర్గపోరు మీ పార్టీలోనే.
అంటే ఒక ఆయన విశాఖ డైరీ డైరెక్టర్గా ఉన్నటువంటి ఒక ఆయన తెలుగుదేశం మూలాల నుంచి వచ్చినటువంటి వాడు. ఆయన 2004లో నాకు సపోర్ట్కి లేడు, 2009లో సపోర్ట్కి లేడు, 2014లో సపోర్ట్కి లేడు, 2019లో కూడా నాకు సపోర్ట్ లేడు. 2019 నేను గెలిచిన 1 ఇయర్ తర్వాత వచ్చినటువంటి వ్యక్తి తెలుగుదేశం ఏదో విశాఖ డైరీలో ఉన్నట్టు అందరినీ కంట్రోల్ పెట్టుకుంటా అన్నట్టు ఏం చేశాడంటే కావాలని, అంటే ఆయన టీడీపీ కోవర్ట్గా ఉన్నాడని తెలిసిపోయింది. తెలిసిపోయి ఏదో రకంగా రప్చర్ చేయాలని క్రియేట్ చేయబోయాడు. ఆ ఒక నలుగురు సర్పంచులు వెనక్కి పెట్టి, అందులో ఇద్దరు పాపం ఇద్దరు అమాయకులు నయన తయారు చేసినటువంటి కుర్రోలే, ఒకడు ఎంపీటీసీ, ఒకడేమో సర్పంచ్. ఆయన కంట్రోల్ పెట్టుకొని చిన్న రప్చర్ చేసి కావాలని ఏదో అన్నట్టు విషయం ఏమీ ఉండదు. మళ్ళీ చేస్తే అది సర్దుమణిపోయింది. ఇవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటిది, ఈజీగా అవన్నీ సర్దుమణిపోయి ఇప్పుడు అంత సాఫీగానే ఉన్నారు. ఎవరో ఆ వ్యక్తి ఒకరే పక్కన ఉన్నారు తప్ప మిగిలినటువంటి వాళ్ళు ఒకతాటిపోయి ఈరోజే బుచ్చిపేట మండలం మీటింగ్ పెట్టాం, మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అని. వాళ్ళందరూ కూడా రేపు నుంచి ఫుల్ ప్లెజ్డ్గా అందరూ యాక్టివ్గా వెళ్తున్నారు, అన్ని సచివాలయాలు విజిట్ చేస్తున్నారు. సంస్థాగతమైనటువంటి కార్యక్రమాలు యావత్ స్టేట్లో చోడవరం ఫస్ట్ ఉంటుందండి ఎప్పుడైనా.
నేను ఇందాక వచ్చేటప్పుడు రైతులతో కూడా ఆగి మాట్లాడడం జరిగింది సార్. సో వాళ్ళు చెప్తుంది ఏంటంటే అంతా బాగుంది కానీ మాకు 9 గంటలు కరెంట్ సరిపోవట్లేదు అని అంటున్నారు ఒకటి. ఎందుకంటే ఇక్కడ మీ నియోజకవర్గంలో ఎక్కువగా చెరుకు పంట పైన ఆధారపడి బతుకుతారు. సో వాళ్ళకి శారదా నది నీళ్లు అందట్లేదంట సరిగ్గా. సో మరి కరెంటు కూడా సరిపోవట్లేదు. బెల్లం తయారీకి ఇది కీలకమైన సమయం. ఈ 3-4 నెలలే వాళ్ళు బాగా చేసుకోగలుగుతారు. అప్పుడు వాళ్ళకి కరెంట్ అవసరం పడుతుంది చెరుకు రసం తీయడానికి. సో వాళ్ళకి ఆ కరెంటు ఎందుకు మీరు 9 గంటలకే నిమిత్తం చేయాల్సి వచ్చిందంటే పరిమితం?
అంటే యాక్చువల్గా మేము మా మేనిఫెస్టో కానీ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అయితే 7 గంటలు అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 9 గంటలు ఫ్రీ కరెంటు, అది పగటిపూట ఫ్రీ కరెంట్ ఇస్తున్నామండి.
అవును.
ఎంతవరకు ఎటువంటి ఆటంకం లేకుండా చేస్తున్నాం. మరి 9 గంటలు సరిపోలేదంటే 9 గంటలు ఫ్రీ కరెంట్ ఇవ్వడం అనేది ఏంటంటే చాలా ఎక్కువ అనమాట. ఇంకా అంతకన్నా ఇవ్వాలి అని అంటే ఇప్పుడు మనం స్టేటు పొజిషన్ కూడా చూడాలి కదా. ఆ రోజు ముఖ్యమంత్రి గారు 9 గంటలు ఫ్రీ కరెంట్ అన్నారు. ఎక్కడ నిరాఘంటంగా ఇక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా నిరాటంకంగా ఇస్తున్నాం మేము.
అదే సరిపోవట్లేదు అంటున్నారు, నిరాంటకంగా ఇస్తున్నారనే చెప్తున్నారు, కానీ అది సరిపోవట్లేదు.
అంచేత సరిపోలేదు
ఇప్పుడు ఈ సీజన్ లో అన్నా మాకు కాస్త పెంచాల్సింది అని చెప్పి.
అంటే మీరు తీసుకొచ్చారు కాబట్టి డెఫినెట్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. బట్ ఏదేమైనా సరే శారదా నది కూడా ఎప్పుడైనా సరే అక్కడ ఉన్నటువంటి మాకు ఏంటంటే రైవాడ రిజర్వాయర్ ఎక్కడ ఉంది, కోనా రిజర్వాయర్ ఎక్కడ ఉంది, పెద్దేరు రిజర్వాయర్ ఉంది, దాని మీద ఆధారపడినటువంటిది. ఆ వాటరు సఫిషియెంట్ అక్కడ వాటర్ ఉన్నప్పుడు మాత్రం అందరికి కూడా దామాసా పద్ధతిలో ఎవరికి ఏ ఏరియాకి ఎన్ని రోజులు ఇవ్వాలో అలాగే ఇస్తున్నాం.
అంటే కొన్ని కొన్ని కాలువలు వాళ్ళు అంటే తీసిన మాన్యువల్ గా తీసిన కాలువలు కూడా పూర్తి చేస్తున్నారంటే ఎందుకని?
కానీ అంటే పూర్తి చేయడం అంటే ఇక్కడ ఒకటే ఇది మాడుగులు చోడవరం నియోజకవర్గానికి సంబంధించిన right main canal RM centre right main canal, అది ఆ కలిగోట్ల దగ్గర ఇసుక తెలుగుదేశం హయాంలో ఇసుక విపరీతమైన దోపిడీ తీసుకెళ్ళిపోయి విపరీతంగా జరిగింది విపరీతంగాను. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం హయాంలో మొత్తం క్వారీలన్నీ కూడా మొత్తం అన్ని వాళ్ళ హయాంలోనే క్వారీలు వాళ్ళందరికీ కూడా నా మీద ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజన్న వాళ్ళందరికీ క్వారీలు ఉన్నాయి. నాకు ఒక లారీ కూడా లేదనుకోండి చెప్తున్నాను. అలాంటి క్వారీలన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితిలో ఈ మొత్తం వాళ్ళ అధికారాన్ని అంతని కూడా టీడీపీ హయాంలో ఈ క్వారీలు భూగర్భ గనులు ఇసుక దందా విపరీతమైన జరిగిపోవడం వల్ల ఈ శారదా రివర్ ఏదైందంటే డౌన్ అయిపోయింది, కాలువలు మెరకైపోయాయి. సో వాటరు కింద ఉండిపోవడంలో వాటర్ పైకి ఎక్కే పరిస్థితి లేదు. అలానే ఎక్కడైనా సరే కల్వర్ట్స్ కడదాము అని అంటే లోయర్ రిపేరెన్స్ దిగు ఉన్నటువంటి ఆయకట్టుదారులు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అక్కడ ఆపేస్తే కిందకి నీరు వెళ్ళదు. లోయర్ రిపేరెన్స్ యాక్ట్ ప్రకారం వాళ్ళు అప్రూవల్ తీసుకొని వెళ్ళాలి. సో ఈ ఆస్పెక్ట్లో ఏంటంటే ఎప్పుడైనా వాటర్ ఉండేటప్పుడు వదులుతున్నారు, మిగిలింది లేదు. దీని అన్నిటికీ మెయిన్ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు శంకుస్థాపన చేశారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వస్తే చోడవరంకి 1,50,000 ఎకరాలు ఆయకట్టు వస్తుంది. 1,50,000 ఎకరాలు. అది జగన్మోహన్ రెడ్డి గారు పెడదామని మూమెంట్లో చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే ఇది లాస్ట్ టైము దాన్ని ఎన్టీఆర్ సుజల స్రవంతి కింద మార్చి ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని చేసి ముక్కలు చేసి ఆ పేరు రాకున్నా బాబు జగజ్జీవన్ రావు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అని రాజశేఖర రెడ్డి గారు పెడితే దాని పేరు మార్చి ఎన్టీఆర్ సుజల స్రవంతి అని ఇలా మార్పు చేసి ఇలా చేయాలని చేసి ఏంటంటే మొత్తం డిపిఆర్లు అన్నీ మార్చేశారు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏజెన్సీ అపాయింట్ చేసి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి రేపు నెక్స్ట్ గవర్నమెంట్లో డెఫినెట్గా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాగాని కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సన్నకారు చిన్నకారు రైతాంగాన్ని కానీ 1,50,000 ఎకరాలకి సాగునీరుని అందించే బాధ్యత ప్రధానమైన ఎజెండా కింద ధర్మశ్రీ తీసుకుంటాడనడంలో సందేహం లేదు.
సో ఇది వీడియో రికార్డెడ్ ఉంది. మీరు నెక్స్ట్ గెలిచినప్పుడైనా ఇది ఖచ్చితంగా మీరు ఇది తీసుకొని రైతుల పక్షంగా ఉంటారని మేము ఆశిస్తున్నాం. అండ్ ఇంకోటి, బెల్లంకి గిట్టుబాటు ధర కల్పించాలని చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు కష్టపడి ఆ పంటను పండించి దాన్ని రసం చేసి వాళ్ళు గంటలు గంటల కొద్దీ ఆ వేడి దగ్గర ఉండి బెల్లం తయారు చేస్తారు. సో మీకు ప్రాసెస్ అంతా తెలిసిందే. సో అంత బెల్లం తయారు చేసి వాళ్ళు 150 కేజీలు కేవలం 3000 రూపాయలకు అమ్ముకుంటున్నారు ఇప్పుడు. సో ఎందుకని అంత గిట్టుబాటు ధర కల్పించలేకపోతున్నారు?
అంటే బెల్లం గిట్టుబాటు ధర అనేది రకరకాల ఇంటర్నేషనల్ మార్కెట్ పెట్టి కూడా ఉంటుందమ్మా. అది not only it is not control by state.
state ఏం చేయలేదా స్టేట్ గవర్నమెంట్?
ఏం చేస్తారు ఇక్కడ మేము మా ప్రాంత రైతాంగం కానీ లేదు anakapalli జిల్లా రైతాంగం కానీ ఎక్కువ మంది మా షుగర్ ఫ్యాక్టరీ షేర్ హోల్డర్స్ ఉన్నారు. మా పర్టికులర్ చోడవరం నియోజకవర్గం, మాడుగుల నియోజకవర్గం బెల్లం ఆడాలని బెల్లం గిట్టుబాటు ధర ఇవ్వాలని కాదు, బట్ షుగర్ ఫ్యాక్టరీ తోలినటువంటి టన్ను ఒక్కంటికి నెక్స్ట్ గవర్నమెంట్ 3,500 ఇవ్వగలం. ఎందుకు ఇవ్వగలం అంటే బెల్లం ఆడితే జాగిరీ చేస్తే హైలీ ప్రాసెస్, దాన్ని ఏంటంటే కటింగ్ కానీ, కటింగ్ చేసిన తర్వాత తీసుకురావడం కానీ, వెను వెంటనే బెల్లం తయారు చేయడం, రసం తీసి క్రషింగ్ చేయడం కానీ, క్రషింగ్ చేసిన తర్వాత దాన్ని వంట చేయడం కానీ, వంట చేసినప్పుడు ఇన్నాళ్ళ పెద్ద దిమ్మలు 100 కేజీల దిమ్మలు కాకుండా కేజీ దిమ్మలుగా ప్రాసెస్ చేయడం కానీ, అవి చేసి మళ్ళీ మార్కెట్కి పంపించడం కానీ, అవి వెళ్ళే లోపుని వర్షం ఏదైనా పడితే అది మళ్ళీ
మెల్ట్ అయిపోవడం, తేమ శాతం పెరిగిపోతుంది.
నీరు కారిపోయే ప్రమాదం ఉంది కాబట్టి సకాలంలో అమ్మడం, ఇదంతా పెద్ద ప్రాసెస్. అదే షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి అయితే ఓన్లీ కటింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా మేము ఏమనుకుంటున్నామంటే రైతు దగ్గర నుంచి డైరెక్ట్గా ఫ్యాక్టరీకి తీసుకొచ్చి, ఒక సపోజు మేము షేర్ వాళ్ళు నేను 100 టన్నుల రైతుని ఒక లారీకి 25 టన్నులు 15 టన్నులు వేస్తుంటారు. ఒక లారీకి 15 టన్నులు వేస్తారు. నాకు 100 టన్నులు ఒక కటింగ్ ఆర్డర్ ఒకటి ఇచ్చి లారీని 15 టన్నులకు ఒకసారి ఇచ్చి ఎవరు ప్లాంటేషన్ ముందేస్తారో వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ కింద ఇచ్చి ఆ రేషియో ప్రకారంగా పర్చేజింగ్ సెంటర్ కాకుండా డైరెక్ట్గా షుగర్ ఫ్యాక్టరీ తోలేస్తే ట్రాన్స్పోర్ట్ ఒక 150 రూపాయలు టన్ను ఒక్కంటికి ఎక్స్ట్రా ఇద్దాం, ఇచ్చి మళ్ళీ క్రషింగ్ బాగా చేద్దాం, సకాలంలో 15 రోజుల్లో పేమెంట్ ఇద్దాం. దానికి ఏంటంటే 3,500 గిట్టుబాటు వచ్చేలాగా ఇథనాల్ ఇండస్ట్రీ కింద మార్చి కంప్లీట్ షుగర్ ఓన్లీ పంచదార మీద ఆధారపడకుండా షుగర్ మీద ఆధారపడకుండా అదర్ ప్రాసెస్ అంటే రసాన్ని కూడా పుల్లబెట్టి బ్రావరీస్ కంపెనీస్ వాటికి కూడా మనం ఇచ్చినట్లయితే డెఫినెట్గా 3500 ఇవ్వచ్చు. ఆ ఇథనాల్ కానీ అయితే పెట్రోలు దేనికి వాటికి కూడా అది ఉపయోగపడుతుంది. మొలాసిస్ ఇవన్నీ ఉపయోగించుకుంటే డెఫినెట్గా టన్ను ఒక్కటికి 3500 ఇవ్వడంతో పాటు ఇథనాల్ ఇండస్ట్రీ కింద కానీ దీన్ని చేంజ్ చేసుకుంటే ఇంకా సీజన్ అన్ సీజన్ కాకుండా అందరికీ కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్గా కూడా ఉంటారు. కాబట్టి అది ఏర్పాటు చేద్దామని గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి అప్రూవల్ పంపించారు. ఒక 100 కోట్లు 120 కోట్లు అంటే 80 కోట్ల వరకు సబ్సిడీ కూడా వస్తుంది. మిగిలినటువంటి 20% 10% స్టేట్ గవర్నమెంట్ షేర్ కింద పెట్టి చేయాలని సంకల్పంతో ఉన్నాం. అందుకని ఇథనాల్ ఫ్యాక్టరీ కింద చేంజ్ చేయాలనేది ఆలోచనలో ఉన్నాం. డెఫినెట్గా నెక్స్ట్ వచ్చే ఏడాది నుంచి 3500 టన్ను ఒక్కంటికి ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు అడుగులు వేస్తున్నాం.
డెఫినెట్లీ సార్, ఎందుకంటే ఇక్కడ ఎక్కడా లేనంత ప్రఖ్యాత గాంచింది బెల్లం కోసం. అండ్ బెల్లం పౌడర్ కూడా ప్రపంచంలోనే మొదటిసారి ఇక్కడే మన శాస్త్రవేత్తలు తయారు చేశారు.
బెల్లం కానీ
సో ఇలాంటి ప్రాసెస్లు ఎన్నో చెయ్యొచ్చు ప్రభుత్వం తలుచుకుంటే, కానీ ఎంతసేపు గెలవాలి, ఓట్లు సంపాదించాలి, కాల్ సెంటర్లు పెట్టాలి, వాలంటీర్లను ఫోన్ చేసి ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఏదో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తూనే ప్రభుత్వం కోసం సర్పంచ్ లాగా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు.
అంటే
సో అది ఏంటనేది చాలా మందికి ఇది ఒక డౌట్ అనమాట అసలు.